చాలా రోజులైంది బట్టలు రామారావు కనబడి.
ఇక్కడ ఇక్కడ లైట్ దగ్గర వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, ఆ చివర.
అయ్యా ఒక్కరు ఇట్లా చేతులు తీయండి, ఆ లైట్కి లైట్ కట్టడం లేండి. రా, రండి రా, వెనక్కి రా. రా రా ప్రతాప్ వెనక్కి రా. మా లాంగ్ షాట్ ఒకటి తీసుకుందాం, ఇంకా నువ్వే తీసుకో.
వస్తే ప్యాకెట్లు వంద రూపాయలు వెనక్కి పెట్టుకోండి, నాలుగు వందలు బొక్క.
అలాగే మన ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు, పెద్దలు, సీనియర్ నాయకులు మన గౌరవనీయులు శ్రీ బొత్తుల బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే మా అన్న బీసీసీఎల్ స్పోక్ పర్సన్ బొట్ల రామారావు గారికి, అలాగే మన పార్టీ ఒంగోలు నగర అధ్యక్షులు అన్న కటారి శంకర్రావు గారికి, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నగరకర్ శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నగర కార్పొరేటర్లు ఒంగోలు నగర ఫ్లోర్ లీడర్ ఇమ్రాన్ ఖాన్ గారు కానీ, ప్రవీణ్ గారు కానీ, వెంకటేశ్వర్లు కుటుంబాన్ని కోటి యాదవ్ గారు కానీ, బొమ్మివరం నాగరాజు యాదవ్ కానీ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంతోమంది నాయకులు, మిత్రులు అన్నారండి.
లైట్కి అడ్డం బాబా షేడ్ వస్తుంది ఎవరు?
ఇది ముఖ్యంగా ఏర్పాటు చేసిన విషయం ఏంటంటే, మా బాబు ధోతి ఫంక్షన్ ఏర్పాటు చేస్తే ఆ రోజు అన్న పెద్దలు జూపూడి ప్రభాకర్ రావు గారు రాలేకపోతే దానికి ఈరోజు మన ఇంటికి వచ్చి బాబుని దీవిస్తానని, అంటే బాబు అనుకోకుండా స్కూల్లో ఉండటం వలన పెద్దలు జూపూడి ప్రభాకర్ రావు గారు కానీ, అలాగే బొత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు కానీ పెద్దలు వాళ్ళు ఇచ్చేయడం జరిగింది మా ఇంటికి.
గట్టిగా పెట్టు, కింద పెట్టు, నేను కదా సౌండ్ పెట్టు.
మాకెంతో ఆనందంగా ఉంది, చాలా శుభప్రదమైన రోజు ఈరోజు. అలాగే ఈ కార్యక్రమాన్ని పిలవగానే వచ్చినటువంటి మన ఒంగోలు నగర మన పార్టీ నాయకులు అందరికి కూడా, అలాగే రాధాకృష్ణ కానీ, చెవిరెడ్డి గారి ప్రతినిధులు అందరికి కూడా, వేరే గారు కానీ అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనము మన పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ నగరంలో ముఖ్యంగా క్యాడర్ ముందుండి పార్టీని నడిపించింది. అందరూ కూడా మన వాళ్ళంతా కూడా ముందుండి పార్టీకి గత నాయకుడు వెళ్ళిపోయినప్పటికి కూడా అందరం కూడా మేమంతా కూడా సహా నాయకులు అందరూ కూడా అన్ని విషయాల్లో అన్ని ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు. వాళ్ళందరితో పాటు కూడా నేను పనిచేయడం జరిగింది. అదే అభిమానంతో ప్రేమతో నేను పిలవగానే అందరూ కూడా రావడం జరిగింది. వీరందరికి కూడా పెద్ద సమక్షంలో అన్ని విధాలు న్యాయం జరగాలని, భవిష్యత్తులో మరెన్నో ఉద్యమాల్లో మనం పాల్గొని రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన జగనన్న గారికి ఒంగోలు నియోజకవర్గంతో పాటు జిల్లాలోని ఏడు నియోజకవర్గాలను కూడా మనం అందించేదానికి మన వంతు శాయశక్తుల కృషి చేద్దామని, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ అందరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు YSR కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ శాసన మండలి సభ్యులైనటువంటి జూపూడి ప్రభాకర్ రావు గారు, అట్లాగే మరొక పెద్దలు మాజీ ప్రభుత్వ సలహాదారులు, అట్లాగే ఈరోజు మా ఇంటికి వచ్చినందుకు సంతోషం. మరి మనకు ఒంగోలు ప్రత్యేక పరిస్థితులు మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఓదార్పు యాత్ర జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే విభేదించి ఓదార్పు యాత్ర ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అకుంఠిత దీక్షతోటి జగనన్న నాయకత్వంలో నడిచినటువంటి వ్యక్తులు. మరి అదే స్ఫూర్తితోటి మరలా ఈ రోజు ఉన్నటువంటి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీని పునరుజ్జీవింపజేయాలనేటటువంటి ప్రయత్నంతో జగనన్న మనకు ఇక్కడ ఇన్ఛార్జిగా చుండూరు రవిబాబు గారిని పంపించారు. ఆయన కూడా రావాల్సింది, మరి కొన్ని పనుల వల్ల లేటుగా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి మీరందరూ కూడా గత ఎనిమిది మాసములుగా ఇక్కడ కమిటీలు ఏర్పాటు చేయటం చేసుకోవడం, అట్లాగే నగర అధ్యక్షుడు కానీ ఇన్ఛార్జి రవిబాబు గారు కానీ, అట్లాగే మన మిగతా నాయకులందరూ కూడా కోఆర్డినేషన్ తోటి చాలా మంచిగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా మన పెద్దలు కూడా, అట్లాగే పార్టీ పెద్దలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కొత్తపట్నం మండలం నుంచి అంజిరెడ్డి గారు కానీ ఎంపీపీ మరియు మండల పార్టీ అధ్యక్షులు, అట్లాగే మన్నే శ్రీనివాసరావు ఆయన్ని ఒంగోలు మండల అధ్యక్షులుగా, అట్లా ఇంకా రామకృష్ణ చాలా మంది ఒంగోలు రూరల్ మండలం నుంచి కూడా చాలా మంది నాయకుల్ని సమీకృతం చేసుకొని ఒక రకమైనటువంటి ప్రచారాన్ని కాదని చెప్పి జగనన్న సైనికులకు మేము ఏది ఏమైనా సరే నిలబడతామని ముందుకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి మీ యొక్క ఆలోచన విధానానికి, మీ యొక్క పోరాట ఉద్యమ స్ఫూర్తికి, ఇది మన పార్టీ కూడా ఉద్యమ పార్టీ కాబట్టి మన నాయకులు కూడా ఏది ఏమైనా పార్టీ సంబంధించి ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తని కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి పెద్దలు జూపూడి ప్రభాకర్ గారు మొదటి నుంచి అనేక ఉద్యమాల్లో వచ్చారు. అయితే మాకు కొండేపి నియోజకవర్గం నుంచి కనుక ఆ రోజు శాసనసభ్యులుగా అతి తక్కువ తేడాతోటి ఓడిపోవడం జరిగింది. అప్పుడు కనుక ఆయన శాసనసభ్యులుగా అయి ఉంటే ఖచ్చితంగా మొన్న జగనన్న క్యాబినెట్ లో డిప్యూటీ సీఎం కానీ హోమ్ మినిస్టర్ ర్యాంక్, ఎందుకంటే పార్టీ స్థాపించినటువంటి మొదటి నాళ్ళల్లో ఏదైతే మన జిల్లాలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ ఆయన నేతృత్వంలో ఓదార్పు యాత్రకి ముఖ్య టీంగా ఉన్నటువంటి వాళ్ళు బత్తుల బ్రహ్మారెడ్డి గారు ఓదార్పు యాత్ర టీంగా అందరినీ కోఆర్డినేషన్ చేయడం, చిన్న చిన్న అంశాలు ఉన్నా కూడా ఆ రోజు పార్టీని సమన్వయం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే కొన్ని కుటిల రాజకీయాలు, కొన్ని అణగదొక్కేటటువంటి కార్యక్రమాలు ప్రతి పార్టీలో ఉంటాయి కాబట్టి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సహజంగా ఏదైతే మన పాత పార్టీ కాంగ్రెస్ వారసత్వంగా వచ్చిందో, లేకపోతే కొంతమంది జీన్స్ ఆ విధంగా ఉండో చాలా మందిని అణగదొక్కేటటువంటి ప్రక్రియ కానీ పార్టీని తినేసి తర్వాత కష్టకాలంలో ఉన్నప్పుడు మొహం చాటేసేటువంటి ప్రక్రియలకు ఇక్కడ మన ప్రకాశం జిల్లా ముఖ్యంగా మిగతా ఎక్కడ జిల్లా ఏ జిల్లాలో కూడా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి లేదని మన పార్టీ అధిష్టానం కానీ మన పార్టీ జిల్లా నాయకులు కూడా చెప్పేటటువంటి పరిస్థితి. అయితే గతంలో గతంలోనే సార్ వాటన్నిటికీ భిన్నంగా వాటన్నిటికీ భిన్నంగా గతంలో కాదు ఎప్పుడైనా కూడా సార్, ఇప్పుడు ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. నేనేమంటున్నానంటే గతమే ఇప్పుడు ఇప్పుడు ఓడిపోయాం కదా, అదే సార్ కొన్ని ఎన్నికల్లో కొన్ని జరిగినాయి.
విధానం గతంలో ఉండేది.
ఇక్కడ పరిస్థితి ఏంటంటే గెలుపు గుర్రాల పేరుతోటి కొంతమందిని ఎమ్మెల్యేలుగా ఎంపిక చేయటం, వాళ్ళు పార్టీ విధానాలు కానీ జగన్ అన్న ఏమనుకుంటున్నాడు బాగా జరుగుతుందనేటువంటి పరిస్థితులు ఐదు సంవత్సరాలు ఆయన ప్రజల్లోకి మరింత పోవాలని గాంధీగిరిగా వస్తే ఈరోజు మన కుటుంబాల్లో నుండి వ్యక్తులను కోల్పోయేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. ఎందుకంటే ఆయన నిజంగా ఒక రాజకీయ పార్టీ అంటే ప్రజాస్వామ్యయుతంగా ఎలా ఉండాలో, రాజ్యాంగబద్ధంగా ఎలా ఉండాలో, నిజంగా అతి తక్కువ వయసులోనే భారతదేశం మొత్తాన్ని చాటి చెప్పేటటువంటి ప్రక్రియకు ఆయన శ్రీకారం చుడితే ఇక్కడ కుహనా రాజకీయాలు, ఈ రాష్ట్రంలో క్షుద్ర రాజకీయాలు. చంద్రబాబు నాయుడు మొట్టమొదటి నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే ఎన్నిక దగ్గర నుంచి అప్పట్లోనే అక్కడ కుతూహలం అని వేరే పార్టీ నుంచి జడ్పీ చైర్మన్, కాంగ్రెస్ లో ఉండి వేరే మహిళల్ని జడ్పీ చైర్మన్ చేసేటటువంటి ఆ కుతంత్రాల రాజకీయాలకు పాల్పడినటువంటి వ్యక్తి నాదెండ్ల భాస్కర్రావు ఉన్నారు కదా, వాళ్ళకి బంధువు కూడా అవుతాడు. ఆయన చెప్తూ ఉంటాడు దీని గురించి. ఇవన్నీ కూడా మనకు తెలియాలి. ఇటువంటి క్షుద్ర రాజకీయాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోరు. అట్లాగే నేను సింగిల్ గా పోతానంటాడు. ఖచ్చితంగా విలువలతో కూడినటువంటి రాజకీయాలకి శ్రీకారం చుట్టారు. అయితే దాన్ని ఆసరాగా తీసుకొని ఏదైతే మన దారి మనం ఎటు నుంచి వెళ్తామంటే అడ్డుపట్ట ఈజీ కదా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డుపడినందువల్ల ఈ రోజు మనం ఓడిపోయాం. కానీ ప్రజల్లో మనకు అభిమానం లేక కాదు, ఈ రోజు ప్రజాభిమానం ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా మనకు మంచి రోజులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది, మంచి నాయకత్వం ఉంది. ఏదైనా సరే వేల మందిని తయారు చేసేటటువంటి బలీయమైన శక్తులుగా ఎదిగినప్పుడే ఈ పార్టీ మనుగడ కానీ ఈ పార్టీ గెలుపుకు యాభై శాతం మించి మన యొక్క జగనన్న ఫార్ములా సింగిల్ గా పోటీ చేస్తాం కాబట్టి మనకున్నారు వంద మంది ఉన్నారు చాలు, వాళ్ళు వద్దు, ఇంకా ఐదుగురు వద్దు వాళ్ళు కనుక్కోకూడదు. ఐదుగురు కాదు, ఇంకా కొంతమందిని మనం అవతల పార్టీ నుంచి కూడా సమీకరించుకోవాలా. మిగతా నాయకుల దగ్గర ఎవరైనా సరే.
సుబ్బారావు గారి అబ్బాయి పంచిన ప్రోగ్రాంకి ఆ రోజు జూపూడి గారు రాకపోతే ఈరోజు వచ్చారు.
షేడ్ వస్తుంది ఎవరు
దానికోసం అందరినీ కలవడం జరిగింది. ప్రైవేట్ ప్రోగ్రాం అయినా కూడా అందరు వచ్చిన వాళ్ళంతా పార్టీ నాయకులు, నాయకురాలు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది.
నువ్వు చేసి
అందరూ కూడా ఏదైతే గతంలో చూసాం మనం, మన ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు, మంచి మంచి పథకాలు పెట్టి బిలో పావర్టీ లెవెల్ ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలందరికీ అందేటట్టు చేశారు. కానీ తర్వాత వచ్చిన కూటమి చెప్పిన హామీలు కూడా నెరవేర్చకుండా ఈరోజు చూసాం. సంవత్సరం అయింది. వాళ్ళు సంవత్సరం జూన్ పన్నెండో మరి కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకి ఆ ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళు కూడా, ఆ విలేకరులు కూడా ప్రజలకి ఎన్నో పథకాలు అందలేదు, ఏం అడగకుండా అన్నీ చేసామని చెప్పుకోవడం బాధాకరం. మరి ఇక్కడైతే ఒంగోలులో మరి గతంలో ఉన్న నాయకులు మరి వేరే పార్టీకి వెళ్ళినా కూడా ఇక్కడ ఈ డివిజన్ అధ్యక్షుడు ఈ పార్టీకి ఉన్నాడు, కార్పొరేటర్ వెళ్ళినా కూడా, అట్లానే ఇక్కడున్న ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న ఎమ్మెల్యే చేసిన నాయకులు కూడా వెళ్ళినా కూడా కార్యకర్తలు ధైర్యంగా నిలబడ్డారు. ముఖ్యంగా డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడున్న మహిళా సోదరి సోదరుమణులు కానీ పార్టీ కోసం ధైర్యంగా నిలబడి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతి కార్యక్రమం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఏ కార్యక్రమం చేపట్టినా కూడా జగనన్న ఏ కార్యక్రమం పిలిపించినా కూడా అన్ని కార్యక్రమాలు సక్సెస్ అవుతున్నాయి. ఆ రకంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రోగ్రాం పాల్గొంటున్నారు. ఇదే స్ఫూర్తితో మనము రాబోయే కాలంలో ఇప్పుడు జమిలీ ఎలక్షన్లు కూడా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ ఫిబ్రవరి అంటున్నారు. తప్పకుండా మనం ఇక్కడి నుంచి ఇదే స్పీడ్ని మనం కొనసాగించి రాబో కాలంలో ఇక్కడ మన ఒంగోలు ఇన్ఛార్జి అయిన చుండూరు రవిబాబు గారిని, అదేవిధంగా మన మన జిల్లాకు సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీగా అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి గారిని, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలని, మన అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని మరలా కూడా YSR కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎవరైతే
లోపల అబద్ధం ప్రపంచం అంతా తిరిగి వస్తుందట. ఇది అబద్ధాల్ని వండి వార్చి వాట్సాప్ల ద్వారా బయటికి పంపించే సమయం ఇది. మనం కష్టపడేవాడు ఇక్కడే ఉంటాడు, దాని మీద వేరే ప్రచారం పెట్టేవాళ్ళు సపరేట్గా వింగులు ఏర్పాటు చేసుకొని ఉన్నాయి. కానీ అబద్ధం అనేది టెంపరరీ, వాస్తవం అనేది అది జీవితకాలం మనిషితోటి ప్రయాణం చేస్తుంది. వాస్తవాన్ని ఈ రాష్ట్ర రాజకీయాల్లో చూపించడం కోసం వచ్చినటువంటి YSR కాంగ్రెస్ పార్టీ, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మీకు తెలుసు, ఈ రాష్ట్రం అంతా బోర్న వర్షంలో కూడా విలపించింది. ఆ రోజు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. ఒక మహోన్నతమైనటువంటి దృక్పథం కలిగినటువంటి నాయకుడు ఈ విధంగా చనిపోతాడని ఎవరు ఊహించినటువంటి ఒక అంశం అది. కన్నీళ్లు కార్చినటువంటి మనిషి లేడు రాష్ట్రంలో. ఆ సందర్భంలో ఉద్భవించినటువంటి ఒక రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు నడిపించడం, పద్నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి కావాల్సినటువంటి పార్టీ, అధికారంలోకి రావాల్సిన పార్టీ నేరుగా దెబ్బతినటం, రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఏం కోరుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధానం, ముఖ్యమంత్రి అయిన తర్వాత తన పరిపాలన ఐదు సంవత్సరాలు తను చేసినటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు, ఈ రాష్ట్రాన్ని నడిపినటువంటి విధానం, తర్వాత ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి అవతల కూటమిగా ఏర్పడి దొంగలు అబద్ధాలతోటి ప్రచారం, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువ ఇస్తాం, ఈ రాష్ట్రం ఏమవుతుందో ఆలోచించలేదు, ఈ రాష్ట్ర బడ్జెట్ ఏంటో తెలియదు, వాళ్ళకి నిజంగా అనుభవం ఉంటే అనుభవ సూర్యులుగా మారిపోయారు, వాళ్ళు విడివిడిగా ఉండాల్సిన వాళ్ళు కలిశారు. అయినా సరే YSR కాంగ్రెస్ పార్టీ నేను ఎంతవరకు చేయగలనో అంతవరకే చెప్తాను, ఎంతవరకు చెప్తానో అది మాత్రమే చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, లేదు లేదు ఆకాశాన్ని కూడా అవసరమైతే దించి మీ ఇళ్ల దగ్గర పెడతాం, మీరు కూడా విహారయాత్రకు ఆకాశంలోకి వెళ్ళొచ్చు, ఫ్రీగా పంపిస్తామని చెప్పినటువంటి కూటమి వాగ్దానాలు, ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు YSR కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగులో, కానీ ఓడిపోయిన మరుసనాడు నుంచి సంవత్సరం దాకా ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రజలు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ప్రజలకున్న రాజకీయ చైతన్యం ముందు రాజకీయ పార్టీలు ఎలా విలువలపోతాయో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ప్రజా సమస్యల్ని ఒక్కసారి అలా టచ్ చూద్దామని చేసి బయటకు వస్తే ఆయన వెనకాల తండోపతండాలుగా మేము పోయినసారి తప్పు చేసాం, మీ పరిపాలన అంతా చూసి ఎవరో చెప్పినటువంటి మాయగాడు మంత్రగాడు లాగా వాడి వెనకాల వెళ్ళిపోయాం, మా వైపు నుంచి తప్పు జరిగింది అని తప్పుని సరిదిద్దుకోవటం కోసం ప్రజలు రాజకీయ పార్టీలకు అతీతంగా జగన్ వెనకాల రావటం ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక చర్చనీయాంశం. ఇందాక అన్న పెద్దలు బ్రహ్మానంద రెడ్డి అని చెప్తున్నాడు, నేషనల్ మీడియా అంతా కూడా నిన్న జరిగినటువంటి ఏ ఊరన్నది సత్తెనపల్లిలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ప్రభావం ఈరోజు నేషనల్ మీడియాలో ఒక చర్చగా మారింది. నేషనల్ మీడియాలో ఓ పక్క ఇరాను ఇజ్రాయేల్ యుద్ధం జరుగుతూ ఉంది, రెండో పక్క ట్రంప్ పుతిన్ అమెరికా నుంచి రష్యా నుంచి మాట్లాడుకుంటూ ఉన్నారు, భారతదేశం పాకిస్తాన్ యుద్ధాన్ని గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వెంట కదిలిన ప్రజలు ఎవరు? ఇంత జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత అభిమానం ప్రజల్లో ఉందా? అరే లేదనుకున్నామే అని మాట్లాడుకోవడం కూటమి వంతు అయిపోయింది. ఈరోజు కూటమిలో ఒక అతనైతే అసలు కనపడటం లేదు. మహిళల మీద దాడి జరిగినా, తన నియోజకవర్గంలో సంఘ బహిష్కరణ జరిగినా, లేకపోతే నేను ప్రశ్నిస్తాను, జుట్టు పట్టుకుంటాను, కాళ్ళు పట్టుకుంటాను, చేతులు పట్టుకుంటాను అని చెప్పి అందరికీ అండగా ఉంటానన్న మాట్లాడిన కమ్యూనిస్ట్ నాయకుడు ఏం పేరు అతని పేరు? ఆ పవన్ కళ్యాణ్ అట. అతను ఎక్కడున్నాడని ఇప్పుడు ఎదురు
నేను ఏడున్నానన్నా, వాళ్ళు అడ్డం ఉంటే నన్ను అంటావు.
ఇటు చూడండి అన్నా, ఇటు చూడన్నా
ఓకేనా? వెనక్కి జరుగు.
అన్నా, కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి. ఒకసారి చూడండి అన్నా. మేడం కొంచెం వెనక్కి జరగండి మీరు.
మేడం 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 వెనక్కి వెనక్కి జరగండి మేడం, కళ్ళలో వస్తుంది.
లేకపోతే కూర్చోండి, మీరు కూర్చోండి, లేడీస్ ఒకటి కూర్చోండి, లైటింగ్ సరిపోదు, కూర్చోండి, లైటింగ్ షేడ్ వస్తుంది. అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా.